ఆ పాత మధురాలు అపురూప చిత్రాలలో గొల్లభామ చిత్ర విశేషాలు విందాం. కథ: కాశీ వెళ్తున్న మణిసిద్ధుడనే గురువు గొల్లగోపన్నకు దారిలో కథలు చెబుతుంటాడు. ఓనాడు దారిలో గొల్లభామ తలపై కుండతో పక్కన రాకుమారుడు గల శిల్పం అక్కడగల ఓ పద్యం చూసి దీని కథను అడగటంతో చిత్రం ప్రారంభం. ఆ పద్యం కథకు ఆధారం. నృపతి చంపితిన్ మగడు భూరిభుజంగము చేత చచ్చేనే నాపద చెంది చెంది ఉదయార్కుని పట్టణమేగి వేశ్యనై పాపము కట్టుకొంటి అట పట్టి విటుండైరాగ చూసి సం తాపము చెంది అగ్నిపడి దగ్ధముగా కిటు గొల్లభామనై రూపని కొప్పుకొంటి నృపతి వగపేటికి చల్లచిందినన్. దీని కథను గోపన్నకు ఇలా వివరించసాగాడు సిద్ధుడు. విక్రమపురి రాజ్యంలోని మహారాజు కామపాలుడు ఒక గొల్లపడుచును చేపట్టాలని అవకాశం కోసం చూసే స్త్రీలోలుడు. ఒకనాడు అడవిలో ఆమెను బలాత్కరించబోగా అతని ఒరలోని కత్తితో అతన్ని ఆమె అంతం చేస్తుంది. ఆమెను బంధించబోయిన రాజభటుని నుంచి మరో దేశపు యువరాజు ఆమెను కాపాడి తన రాజ్యానికి తీసుకువెళ్లి స్వయంప్రభ పేరుతో ఆమెకు సకల విద్యలు, చదువు, సంగీతం, నృత్యం, కత్తియుద్ధం మొదలైనవి నేర్పించి తన తల్లిదండ్రుల అనుమతితో ఆమెను వివాహం చేసుకుంటాడు. ఒకనాడు తోటలో విహరిస్తున్న దంపతులను చూసి స్వర్గంలోని మోహిని యువరాజుపై మరులుగొంటుంది. పాముకాటుచే యువరాజును చంపించి ఆ దేహాన్ని తనతో దేవలోకానికి తీసుకువెళుతుంది. అతనికి జీవం పోసి తనను వరించమని కోరుతుంది. కాదంటే అతని భార్యను, వంశాన్ని నాశనం చేస్తాననటం, ఒక్క రాత్రి తన భార్యతో గడిపి ఆమెకు లొంగిపోతానని మాట ఇస్తాడు యువరాజు. ఆ ప్రకారం స్వర్గానికి వచ్చిన భార్యతో ఒక రేయి గడిపి ఆ ఆనందంలో అక్కడ అమృతం దంపతులు సేవిస్తారు. తిరిగి మరునాడు భూలోకంలో రాణివాసానికి వచ్చిన స్వయంప్రభ భర్తను కలిసిన విషయం చెప్పినా ఎవరూ నమ్మరు. కొంతకాలానికి గర్భవతి అయిన ఆమెను అడవిలో వధించమని మహారాజు అనుజ్ఞ ఇవ్వటం, అమృతం సేవించిన కారణంగా ఆమెకు మరణం కలగకపోవడం, అక్కడ నుంచి ఒక కోయగూడెంలో బాబును ప్రసవించి అతడు దూరం కావడంతో ఉదయార్కుని పట్టణంలో ఓ వేశ్య ఇంట పద్దెనిమిది సంవత్సరాలు గడుపుతుంది. ఆమె కొడుకు ఆ దేశ యువరాజుగా పెరుగుతాడు. ఆమె రూపలావణ్యాలు తగ్గకపోవటంతో స్వయంప్రభను కలవాలని వెళ్లిన కుమారుని గుర్తించిన స్వయంప్రభ విచారంతో అక్కడి నుండి వెళ్లి అడవిలో కాచిచ్చుబడి ఒక గొల్లవానిచే కాపడబడి వారింట ఆశ్రయం పొందుతుంది. దేవలోకంలో మోహిని యువరాజుపై ప్రయోగించిన శృతిభంగం మందు కొన్నేళ్లకి పనిచేయక యువరాజు వేడికోలుపై మోహిని అతన్ని భూమికి పంపించివేస్తుంది. తల్లిదండ్రుల వద్దకు వచ్చిన యువరాజు తన భార్య గురించి నిజం తెలియచేసి ఆమెకై వెదుకులాట మొదలుపెట్టి రాజ్యాలు తిరుగుతూ ఆమె ఉన్న గ్రామం చేరుకుంటాడు.
ఆ గుర్రం ధాటికి చల్లనమ్మబోయిన ప్రభ కుండలు పగిలి చల్ల చిందగా ఆమె నవ్వటం చూసి ప్రశ్నించిన యువరాజుకు తన కథను భూపతి భూపతి పద్యంగా వివరించటం, అది విన్న ఆమె భర్త, ఇంతలో అక్కడకు వచ్చిన ఆమె కుమారుడు నిజం తెలుసుకుని అందరూ ఏకం కావటంతో చిత్రం సుఖాంతమవుతుంది. మహారాజు కామపాలుడుగా ఏవి సుబ్బారావు, గొల్లపడుచుగా కృష్ణవేణి, యువరాజుగా రఘురామయ్య, మోహినిగా అంజలీదేవి.